హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇకపై ఆస్తి అడిగే వారికి బిగ్ షాక్. దానికోసం ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టం లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ఇప్పటి వరకు వారి తాతామామలు మరియు తల్లిదండ్రుల ఆస్తి వారి పిల్లలకు సులభంగా అందుబాటులో ఉండేది. ఆస్తి కారణంగా తెగిపోయిన బంధాలు చాలా ఉన్నాయి. ఆస్తి సమస్యల కారణంగా సంబంధాలు తెగిపోయిన వారు కొందరు ఉన్నారు. ఆస్తి తగాదాల కారణంగా తోబుట్టువులు, తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య విభేదాలు ఉన్నాయి. మరికొన్ని ఇళ్లలో ఆస్తి తమది, నాది అని భావించి దానిని సమానంగా పంచుకోవడానికి సంతోషంగా ఉంటారు. కానీ ఇప్పటి నుంచి ఆస్తిలో వాటా అడగడానికి ముందు మీరు దీన్ని చేయాలి. లేకపోతే మీరు ఎప్పటికీ ఆస్తిని పొందలేరు. గతంలో చట్టబద్ధంగా పొందగలిగే ఆస్తి ఇప్పుడు సులభంగా లభించదు. ఎందుకంటే కర్ణాటకలో కూడా దీనికోసం కొత్త చట్టం తీసుకొచ్చారు. గతంలో తల్లిదండ్రుల ఆస్తి పిల్లలకు సంక్రమించాలని ఒక చట్టం ఉండేది. ఆస్తి సంపాదించిన తర్వాత తల్లిదండ్రులను మధ్యలోనే వదిలేసి వారు కొందరు ఉన్నారు. తల్లిదండ్రులు తమ దగ్గర ఉన్నదంతా కోల్పోయి వృద్ధాశ్రమాలలో చేరిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇదంతా గ్రహించిన కర్ణాటక ప్రభుత్వం ఆస్తులో వాటా అడగడానికి సంబంధించి కొత్త నిబంధనలు రూపొందించింది. పిల్లలు సూచించిన విధంగా ప్రవర్తించకపోతే వారికి ఇకపై తల్లిదండ్రుల ఆస్తి లభించదని ప్రభుత్వం హెచ్చరించింది. ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టం వివరాలు ఇవే. నేటి కాలంలో పిల్లలు తల్లిదండ్రులను పట్టించుకోవడం లేదు. ఇలాంటి కేసులు చాలా వెలుగులోకి వస్తున్నాయి. తల్లిదండ్రులు తమ పిల్లలు లేదా బంధువులు తమను జాగ్రత్తగా చూసుకోకపోతే వారి పేరు మీద చేసిన వీలునామా లేదా బహుమతి దస్తావేజును రద్దు చేసుకునే హక్కు వారికి ఉంది. పిల్లలు వద్దనుకుంటే వారికి ఆస్తిని ఇవ్వలేమని కర్ణాటక ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ విషయాన్ని రెవెన్యూ మంత్రి కృష్ణ బైరే గౌడ్ శాసన మండలికి తెలియజేశారు. కర్ణాటక శాసన మండలి సభ్యురాలు బాల్కిస్ బాను అడిగిన ప్రశ్నకు ప్రభుత్వం తరపున మంత్రి సమాధానమిచ్చారు. తల్లిదండ్రులు మరియు సీనియర్ సిటిజన్లకు జాగ్రత్తగా చూసుకోకపోతే వారి పిల్లలు లేదా బంధువులకు ఇచ్చిన వీలునామా లేదా బహుమతిని రద్దు చేసుకునే అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం తల్లిదండ్రులు మరియు సీనియర్ సిటిజన్ల నిర్వహణ మరియు సంక్షేమ చట్టం రెండు వేల ఏడు కల్పిస్తుందని ఆయన స్పష్టం చేశారు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడులో తల్లిదండ్రులు మరియు సీనియర్ సిటిజన్ల నిర్వహణ మరియు సంక్షేమ చట్టం అమలు చేసింది. కానీ ప్రజలకు దీని గురించి ఎటువంటి సమాచారం లేదు. ఈ చట్టం ప్రకారం పిల్లలు లేదా బంధువులు సీనియర్ సిటిజన్లను జాగ్రత్తగా చూసుకోవాలి. వారు పెద్దయ్యాక మందులతో సహా నెలవారీ ఖర్చులను కూడా డబ్బులు ఇవ్వాలి. డబ్బు చెల్లించకపోతే లేదా సంరక్షణ అందించకపోతే తల్లిదండ్రుల చట్టంలోని సెక్షన్ తొమ్మిది కింద ఫిర్యాదు చేయవచ్చని వారు పేర్కొన్నారు. తల్లిదండ్రుల ఫిర్యాదు రుజువైతే మరియు వారి నుంచి ఆస్తి పొందిన తర్వాత కూడా వారు తమ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోకపోతే సెక్షన్ ఇరవై మూడు ప్రకారం తల్లిదండ్రులు తమ పిల్లలు లేదా బంధువుల పేరు మీద రాసిన వీలునామా లేదా బహుమతి దస్తావేజును రద్దు చేయవచ్చు.
తల్లిదండ్రుల పేరు మీద ఆస్తిని తిరిగి ఇచ్చే అవకాశాన్ని కూడా చట్టం అందిస్తుంది. దీనిని పర్యవేక్షించే బాధ్యత డిప్యూటీ డివిజనల్ అధికారులకు ఇవ్వబడింది. ఈ విషయంలో ఇప్పటికే వేలాది కేసులు సబ్ డివిజనల్ అధికారుల ముందుకు వచ్చాయి. ఈ విషయంలో దరఖాస్తులు జిల్లా కలెక్టర్కు అప్పీలు చేసుకునే అవకాశం కూడా కల్పించామని మంత్రి కృష్ణబైరే గౌడ్ వివరించారు. ఇకపై ఆస్తి కావాలంటే కనుక తల్లిదండ్రులను పిల్లలు చక్కగా చూసుకోవాలని చెప్పి ప్రభుత్వం తెలియజేసింది. అలా చూ అలా చూడకపోయిన సందర్భాల్లో తల్లిదండ్రులకు సంబంధించిన ఆస్తి పిల్లలకి కానీ వాళ్ళ బంధువులకు కానీ చెల్లదని చెప్పి అయితే ప్రభుత్వం చెప్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.